Hello friends, welcome back my channel Srinivas world. Friends, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక్కసారి వీడియో చేస్తానండి. ఇది చాలా గ్యాప్ తీసుకుంది తడవ వీడియో చేయడానికి. సో మళ్ళీ సమ్మర్ క్రాఫ్ట్కి మన టమాటాలు రెడీ అయిపోయినాయండి. లాస్ట్ టైం ఒకసారి చూపించేది నేను ఒక వీడియో చేశాను మీకు, టమాటాలు మన గార్డెన్లో ఎలా వస్తున్నాయి అనేది. సో ఇదంతా కూడా మనం పైకి కట్టుకుంటే వెళ్తే త్రీ ఫీట్ ఫోర్ ఫీట్, ఇది ఆల్రెడీ ఫోర్ ఫీట్కి వచ్చిందండి. మనం దీన్ని ఇట్లా పైకి తీసుకుంటే వెళ్తే ఇంకొంచెం మనం ఇంకో స్టెప్ బై స్టెప్ పైకి కడితే మనకు కావాల్సిన హైట్ అయితే వస్తుంది. బట్ మనమైతే అలా ఏం పెంచట్లేదు, ఎందుకంటే మనం హైట్ పెంచిన కొద్దీ ఏంటంటే మనకి ఇబ్బంది అవుతుంది. అందుకని ఇలా నేను పందిరి వేసుకున్నాను. ఇక్కడ ఈ పందిరి మీద కూర్చుంది అనుకోండి, మనకి చక్కగా నీట్గా ఇక్కడిక్కడే కాస్తుంది. మనం రెండు రకాలుగా పెంచుకోవచ్చు. ఒకటి పందిరి మీద ఇట్లా వదిలేస్తే ఇక్కడ కాయలు కాస్తాయి. లేదు మనకి ఇట్లా వచ్చిన ప్రతి దానికంటే ఇంకా ఈ పందిరిని ఎక్స్టెన్షన్ చేసుకుని పైకి ఇట్లా వదులుతూ ఉంటే ఒక three feet four feet ten feet, ఇప్పుడు నాకు తెలిసి ఇది నా హైట్కి వచ్చిందండి. సుమారు వచ్చి ఒక ఫైవ్ ఫీట్ వరకు వచ్చేసింది ఇది. ఈ ఫైవ్ ఫీట్ అంటే ఇంకో ఫైవ్ ఫీట్ వదిలేస్తే మనం పైకి కట్టుకుంటూ వెళ్తే ఏదైనా పెరుగుతుందండి. సో మనమైతే ఇంకా పైకి పెంచే ఉద్దేశం లేదు, ఎందుకంటే నేను గాలి దుమ్ములు వచ్చినా గట్టిగా ఏదైనా ఇబ్బంది అయినా అది ఎటు ఒకటి పడిపోయే అవకాశం ఉంది. అందుకని అటువంటి ఇబ్బంది లేక నేనేం చేసుకుంటానంటే ఇట్లా చక్కగా అడ్డపందిర్లు వేసుకున్నాను చిన్నగా, అంటే చిన్నగా చాలా కర్ర మొక్కలు తీసుకుని వేసుకున్నాను. చూడండి, మనకు లాస్ట్ టైం కాసిన టమాటాలు ఎలాగైతే వచ్చినాయో సేమ్ మళ్ళీ అదే మట్టి, మట్టి కూడా నేను మార్చలేదండి. ఇక్కడ ఎప్పుడైతే ఖాళీ అయిందో పాత పీకేసేసి దాంట్లోనే మళ్ళీ నేను మొక్కలు పెట్టేసాను, టమాటా మొక్కలు. మళ్ళీ సెకండ్ టైం కూడా మనకి ఇట్లాగే వస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి కాయలు టమాటాలు అయితే. చూడండి ఎట్లా వస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. సో బలం సరిపోతుందంటే సరిపోతుందండి. మనం కిచెన్ వేస్ట్ చేస్తున్నాం, మట్టిలో ఎరువు కలుపుతున్నాం, పేడ ఎరువు, ఓక్ కలుపుతున్నాం. అట్లాగే ఇంకా వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఎప్పుడన్నా నూటికి ఒకసారి కిచెన్ వేస్టేజ్ అంటే పై పైన వేస్తాను నేను, అంటే ఒక పక్క నుంచి కలుపుకుంటూ వస్తాను మన దగ్గర ఉంటే, లేకపోతే లేదు. ఈ కాయ పండిందండి. సో నేను ఏంటంటే ఆ బలం మనకి చక్కగా సరిపోతుందని అనుకుంటున్నాను, అందుకే మనకి ఇట్లా గుత్తులు గుత్తులు కదా కాయలు వస్తున్నాయి. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో చూడండి ఇక్కడ. నేను చెప్పడం కాదు, ఇది నేల కాదు కదండి. నేల అయితే పోనీ మీరు అనుకోవచ్చు విపరీతంగా మన కాయలు వస్తున్నాయి, నేల కదా ఎట్లయినా కాస్తాయి అనుకోవడానికి. ఇది నేల అయితే కాదు కదా, నేల కాదు, అయినా సరే మనకి విపరీతంగా కాయలు ఉన్నాయి. కుండీలండి చూడండి, ఇవన్నీ కూడా కవర్లు, చిన్న చిన్న కవర్లు. ఇంత చిన్న కవర్లో మనకి టమోటాలు అనేది ఎంత బాగా వస్తుందో చూడండి. ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయండి, కేజీలు కేజీలు ఉన్నాయి టమోటాలు. ఇట్లా బ్లాక్ కవర్లో పెంచుకుంటా నేను.
బ్లాక్ కవర్లో మనకి చక్కగా అయితే వస్తున్నాయి. సో దీనికి వేరే ఏం కూడా ఏనండి, దీనికి ఎరువు వేసి వదిలేస్తాను. చక్కగా చూడండి మనకి ఎంత మంచి కలర్లో వస్తున్నాయో. ఇదిగోండి, అయితే ఆల్రెడీ పండిపోయిన టమాటాలు ఇక్కడ పండిని కనిపిస్తుంది కదా, కొయ్యలేదండి, కోద్దాం కోద్దాం అలాగే వదిలేసాను. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ బేర్ చెట్టు పెట్టామండి. ఇదిగోండి ఆల్రెడీ ఒక పది కాయల వరకు కాసినాయి. ఇక్కడ కాయ స్టార్ట్ అవుతుంది చూసారా, బీరకాయ. చామంతులు అయితే అయిపోయిందండి, కట్ చేస్తాను. అందుకని కూడా మొత్తం ఈ సంవత్సరం మనకి బాగానే వచ్చింది. కోతులు కొన్ని పాడు చేయకపోతే ఇంకొంచెం బాగా వచ్చాయి. దానివల్ల ఏమో కానీ కోతులు పాడు చేస్తున్నాయని నేనైతే వదిలేసి లోపల పెట్టేసి ఇదంతా పర్లా ఒక మాదిరిగా అయితే ఉన్నాయి. అయిపోయింది, ఫ్లవర్స్ అయిపోయినాయి, అందుకే కట్ చేస్తాను. మళ్ళీ సెకండ్ టైం వస్తాను చూద్దామని చెప్పి కట్ చేశాను. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ రావు, ఒకవేళ వస్తే చూద్దామని కట్ చేశాను. ఎండు పూలను తీసేసి ఇవన్నీ అయిపోయినాయండి. పూలన్నీ కూడా చాలా వరకు అయిపోయినాయి. ఈ గింజలు కలెక్ట్ చేసుకోవాలి మనం. ఇవన్నీ కూడా కొంచెం ఎండితే మనకి నెక్స్ట్ ఇయర్ గింజలు వస్తాయి. సో ఇది వీడియో చేశానండి, నేను ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇది పూలు ఉన్నప్పుడు వీడియో చేశాను, పెడతాను నేను ఒక టూ త్రీ డేస్లో ఆ వీడియో పెడతాను మీకు. ఇవన్నీ కూడా మనకి కాయలు వచ్చినాయి. ఈ కాయ రూపంలో నుంచి మనకి గింజలు వస్తాయి. సో ఇక్కడ వచ్చి ఏడెనిమిది కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇదంతా కూడా ఫంగస్ రాకుండా నేను పైన బూడిద చేయలేను, అందుకే ఇదంతా తెల్ల తెల్ల కనిపిస్తుంది. బూడిద చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఫంగస్ తొందరగా రాదు. ఇదిగోండి ఇక్కడ కలర్ కనిపిస్తుంది, ఇక్కడ కలర్ ఉంది, అండ్ ఇదొక కలరు. ఒక ఆరు కలర్స్ ఏడు కలర్స్ ఉన్నాయండి దీంట్లో మొత్తానికి. ఇదొక కలరు ఇక్కడ ఉంది. సో ఫైనల్గా అయిపోయింది, చివరికి వచ్చేసింది. ఇక్కడికి వచ్చేసి బీన్స్ అండి. ఇది ఎప్పుడో పెట్టిన చెట్టు, కాస్తూనే ఉన్నాయి రెండు మూడు చెట్లు. ఇంకా టమాటాలు అండి, మ్యాక్సిమం చెప్పుకోండి మన గార్డెన్ టమాటాలు హైలైట్. ఎందుకంటే ఎంత చిన్న కవర్లో మీరు చూస్తున్నారు కదా, ఎంత చిన్న కవర్లో మనకి ఎన్ని టమాటాలు వస్తున్నాయి చూస్తారు కదా. ఇదిగోండి ఇదంతా కూడా ఎటు పడితే అటు పాకేస్తుంది చెట్టు. ఇవన్నీ టమాటాలేనండి. సో నేను ఆ రోజు ఇచ్చిన బలమే, కొత్తగా ఏం బలమే లేదండి ఇప్పుడు. ఇది ఇక్కడ పండి టమాటాలు పండుతున్నాయి చూడండి, ఇవన్నీ కూడా మంచి కలర్లో వచ్చేస్తున్నాయి అన్నీ. సో ఎంత పండించామన్నది కాదు కానీ ప్రకృతి సిద్ధంగా మనకి ఎంతైతే మనం చేయగలమో అంత అంతైతే నేను చేస్తానండి. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. సో ఆ గార్డెనింగ్ వల్ల ఏంటంటే కొంచెం సమయం నేను దీన్ని కేటాయిస్తూ ఉంటాను రోజు మొత్తం మీద, ఎప్పుడో సరే నాకు కుదిరినప్పుడల్లా. సో మనకేంటంటే దానివల్ల ఏంటంటే మనం కొంచెం కష్టపడినప్పుడు కూరగాయలు ఆటోమేటిక్గా మనకు వస్తాయి. ఎప్పుడైనా సరే మనం ఒక పద్ధతిలో ఆర్గానిక్ పద్ధతిలో మనం పెంచుకోవాలన్నప్పుడు కొంచెం కష్టమైతే ఉంటుంది కాయలు పెంచుకునే విధానంలో. సో మనకు దిగుబడి కూడా అంత బాగా రాదు. మామూలుగా రైతులు పండించినట్టు తోటల్లో పండించినట్టు మనం హెవీగా పండించాలంటే కూడా మనకు అయ్యేది కాదు. కానీ వచ్చిన దాంతో సంతోషపెడితే మాత్రం మనకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మనం నాలుగు కూరగాయలు తీసుకున్నా సరే మనం సంతోషంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంది కూడా ఎలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు చాలా కూరగాయలు మనకి ఇప్పుడు ఒక టమాటో ఒక చిన్న ఒక ట్వెల్వ్ ఇంచెస్ నల్ల కవర్లో రెండు మొక్కలు పెడితే మనకి ఇన్ని కాయలు కాస్తున్నాయి అంటే ఎక్స్పెక్ట్ చేస్తారండి మీరు? ఏమైనా ఎక్స్పెక్ట్ చేయగలరా ఇన్ని కాయలు ఎలా వస్తున్నాయి అన్నది? అంటే ప్రకృతి సిద్ధంగా మనకి ఏంటంటే మనం ఏదైతే మొక్కకు అలవాటు చేస్తామో మనకు ఆటోమేటిక్గా అదే వస్తూ ఉంటుందండి. నేను నేనేంటంటే ఫస్ట్ నుంచి కూడా ఆర్గానిక్ పద్ధతిలో మొక్కలు పెంచుకోవడం అలవాటు పడ్డాను నేను కొంచెం. మనం కష్టపడకుండా మనకి ఏది ఊరినే రాదండి. అందువల్ల ఏంటంటే మనం కొంచెం శ్రమ పడితే డెఫినెట్గా మనకేంటంటే ఈ పద్ధతిలో మనం కూరగాయలు అయితే పెంచుకోవచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంతైతే ఉన్నాయో, ఇదేమి అంత ఆషామాషిగా ఏం రాలేదండి. దీనికి శ్రమ పడితేనే మన కూరగాయలు వస్తాయి. నేనైతే రోజుకు ఒక వన్ అవర్ అని నేను స్పెండ్ చేస్తూ ఉంటానండి. అంటే కలుపు మొక్కలు వచ్చినా తీసేసుకోవడం, ఏమైనా మట్టి పెకిలించడం, గట్టి పడితే మట్టి తీసి లూజ్ చేయడం, అట్లాగే ఈ మనం కుండీలో పెంచుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ కూడా అడిషనల్ కొమ్మలు, అంటే చెట్టు గుబురుగా రాకోకుండా బాగా మనకు వచ్చే బలమంతా కూడా ఆకులు తీసేసుకుంటాయి కాబట్టి ఆకులు చాలా వరకు నేను తీసేస్తూ ఉంటానండి. ఆకులు తీయడం వల్ల ఏంటంటే మనకి బుషీగా వచ్చి చెట్టు బుషీ వండుకోకుండా కొంచెం ఓపెన్ అయ్యి మనకి ఆ బలం అంతా కాయకి వెళ్తుంది, సైజ్ అవుతుంది. అప్పుడు మంచి సైజులో వస్తాయి కాయలు. ఇది నేను ఫస్ట్ టైం నుంచి ఆలోచిస్తానంటే ఇంత బాగా ఎలా వస్తుంది మన కాయలు అనుకుంటే ఇంతేనండి. చెట్టు మొదట్లో ఏం ఉంచనండి. ఇక్కడ మనకి చెట్టు మొదట్లో అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ దోస మొక్కలండి ఇక్కడ మలిసింది, ఇది ఆటోమేటిక్గా మనకి కిచెన్ వేస్టేజ్లు వస్తూ ఉంటాయి కానీ కాబట్టి అవన్నీ అవి అడ్డా అయ్యే పెరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మొదట్లో అంతా కూడా క్లీన్ చేసుకుంటాను నేను. మొదట్లో క్లీన్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే చెట్టు మనకి గాలి వెలుతురు ఎంత బాగా అయితే వస్తుందో చూడండి, అక్కడ ఎలా గుత్తులు గుత్తులు ఎలా ఎలాడుతున్నాయో. గాలి వెలుతురు ఎప్పుడైతే మంచిగా అయితే వస్తుందో మనకి కాయలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. చూస్తారా కింద నుంచి చూస్తారా కాయలు ఎంత బాగున్నాయో. ఇట్లా ప్రతి చెట్టు కూడా కింద ఖాళీ చేసేసుకుంటారు, ఆకులను కట్ చేసుకుంటే ఈ బలం అంతా మనకి కాయలకి వెళ్తాయి. ఇప్పుడు మీరు నా పైన చూపించారు, కింద చూడండి ఎక్కడ చూస్తే అక్కడ గుత్తులు గుత్తులే ఉన్నాయి కాయలన్నీ కూడా. ఇట్లా ఒక్కడండి నేను చెప్తున్నదే, ఏదైనా సరే మనం కొంచెం కష్టపడి వర్క్ చేసుకుంటే డెఫినెట్గా మనకి ఏదైనా గ్రోత్ వస్తుంది. చెట్టుకి మనకు కావాల్సిన బలం మనకిస్తే మనకు కావాల్సిన కాయలు అది డెఫినెట్గా ఇస్తుంది మనకి. నేనైతే డెఫినెట్గా ఫాలో అవుతానండి మా ఇంట్లో ఈ గార్డెన్లో. సో ఈ సంవత్సరం ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం మనం ఇదే కవర్లో పెట్టా, మీకు మన వీడియోస్ కూడా చేసి పెట్టారు రెండు వీడియోలు ఇదే కవర్లో పెట్టాను. ఈ కవర్లు ఖాళీ అయిపోయాక తీసేసి మళ్ళీ సేమ్ కవర్లో మట్టి కూడా కింద పోయకోకుండా సేమ్ మట్టిలో మళ్ళీ పెట్టాను. కానీ పైన ఒక్కసారి నేను మాత్రం పేడెరువు కొంచెం ఇచ్చానండి అంతే. చెట్టు బలంగా రావడం కోసం పేడెరువు ఇచ్చాను. దానివల్ల ఏమో కానీ మళ్ళీ మనకి కాయలు అయితే బాగా వస్తున్నాయండి ఇవన్నీ కూడా. ఇంకా ఇంకా జనరల్గా తెలిసిందే కదండి మనకి గార్డెన్ ఒక టమాటానే కదా, రకరకాల కాయలు ఉంటాయి కదా. సో నేను టమాటాని ఎందుకు చూపిస్తున్నానంటే ఇంత చిన్న కర్ర మొక్కలతో ఇంత చిన్న కర్ర మొక్కలతో మన దగ్గర ఉన్న చిన్న చిన్న వస్తువులతో చిన్న చిన్న కవర్లతో జీరో బడ్జెట్స్ మనం కూరగాయలు పెంచుకోగలిగితే మాత్రం డెఫినెట్గా మనకి అది కొంత యూజ్ అవుతుందండి. ఎందుకంటే మార్కెట్లో పడ్డ రేట్లన్నీ ఎక్కువ ఎక్కువ దొరుకుతున్నాయి. అంటే టమాటాలు ఈరోజు చీప్ అవ్వచ్చు కానండి, మొన్న మనకి యాభై రూపాయలు వంద రూపాయలకి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే మ్యాక్సిమం మనం ఏంటంటే టమాటాలు ఏదన్నా ఇది కూర ఏ కూరగాయలైనా మనం మ్యాక్సిమం పండించుకోగలిగితే, మన చేతులతో మనం పండించుకోగలిగితే కొంత మనకు ఉపయోగం అవుతుందండి ఇది. ఎందుకంటే దానివల్ల మనకు శారీరక శ్రమ వస్తుంది, కొంచెం హెల్త్ బాగుంటుంది. రెండోది ఏంటంటే మన చేతులతో మనం గ్రో చేసుకున్నాం కాబట్టి మనకు అది కొంచెం తృప్తి ఉంటుంది. ఎందుకంటే మనం ఇంత కూరగాయలు తీసుకు రెండు కూరగాయలు తీసుకునే చాలండి, మన చేతితో మనం మన తోటలో పండినాయి అది తృప్తిగా తీసుకోవచ్చు. ఇంతేనండి, ఇలా ఉంటుంది నా గార్డెన్ అంతా కూడా ఈ పద్ధతిలో పెంచుతూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎన్ని కేజీలు కేజీలు కాయలు ఉన్నాయో. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే తెల్లటి పూల్లా కనిపిస్తున్నాయి, కానీ ఎన్ని టమాటాలేనండి. గెస్ చేయండి మీరే, ఎన్ని కేజీలు ఉంటే మీరే గెస్ చేయండి. ఇలా చూసుకుంటే వెళ్దాం. ఇప్పుడు నేనంటే మొత్తం చూపించలేం కదండి, ఎందుకంటే ఆకుల మధ్యలో ఉండిపోతున్నాయి కాయలు. సో ఇలా చూసుకుంటే వెళ్తే మీకు కనిపిస్తాయి కాయలు. చూడండి, మీరే గెస్ చేయండి ఎన్ని కేజీలు టమాటాలు ఉంటాయి, మీరే గెస్ చేయండి. ఇక్కడ ఎక్కడ మనకు ఫ్రంట్ మాత్రం నీకు కనిపిస్తుంది నేను చూపించే వీడియో. మీకు ఫ్రంట్ కాకుండా బ్యాక్ సైడు ఇంకా కింద ఎలాడుతున్న కాయలు అయితే ఇంకా కనపడ, కొమ్మలు అడ్డుపడిపోతున్నాయి. ఇంత చిన్న కవర్లు ఎలా వస్తున్నాయండి మనకి? ఏదో బలం ఇవ్వకపోతే రాదు కదా. నేను ఇచ్చే బలం ఒకటేనండి, కిచెన్ వేస్టేజ్. కిచెన్ వేస్టేజ్ ఈ తీసేసిన చెట్లు, ఈ మొత్తం ఈ చెట్లు అయిపోయిన తర్వాత ఈ ఆకులు కూడా తీసేసి బయట వేస్తే ఒక్కరోజు ఎండిపోద్దండి మనకి. ఆ ఎండిపోయిన ఆకులు రెండు రోజులు ఉంచేసి ఈ మట్టి తీసేసి అడుగున కొంచెం మట్టేసి దానిపైన మళ్ళీ ఆకులు ఫుల్గా వేసి పైన మూడు నుంచి నాలుగు అంగుళాల మట్టి పోస్తానండి. ఆ మట్టిలో మొక్క పెట్టేస్తా, మనకు కంపోస్ట్ అయ్యకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అదే నేను చేసే చిన్న ప్రాసెస్, అంతకంటే ఏమీ లేదు. అది అట్లా దానివల్ల చూడండి బీరకాయలు కానీ ఏమైనా సరే ఇగో కాయలు మొన్న పది కాయల వరకు కోసాము, మళ్ళీ కాయలు వస్తూనే ఉన్నాయి ఇంకా. ఆఖరికి ఇదిగోండి కుండీలో ఈ చెట్టు కూడా పెంచేస్తున్నాం మేము, ఉసిరి చెట్టు కూడా పెంచేస్తున్నాం. చూసారు ఎంత బాగా వచ్చింది ఉసిరి చెట్టు కూడా. చచ్చిపోయిన చెట్టు అండి ఇది, బతికింది దీంట్లో పెట్టంగానే. అండ్ ఇంకా వేరే ఉంటాయి మన గార్డెన్లో చాలా రకరకాలు ఉంటాయి, కానీ నేను కొన్ని ఓన్లీ టమాటానే చూపిస్తున్నాను. ఇంక జామ బకెట్లో కుండీల్లో రకరకాలు పెంచుతామండి ఇక్కడ. రేగు చెట్టు, రేగికాయలు, అట్లా ఫ్రూట్స్, వంగ, టమాటో అండ్ బంగాళదుంప, బెండ్లో, ఇవన్నీ వంగనండి. వంగ ఎక్కువ వాడతాం మేము, అన్ని వంగ చెట్లు పెట్టాం. ఈరోజు కూరగాయలు పొద్దున్న కట్ చేసాం, దానివల్ల ఇదంతా దొండ. అండ్ ఇది వచ్చి బంగాళదుంప అండి. బంగాళదుంప ఫామ్ అవుతుంది చూడండి, చూసారు ఇక్కడ దుంప ఫామ్ అయింది, గట్టిగా సౌండ్ వస్తుంది చూడండి. ఇది ఇక్కడ ఒకటి, ఇక్కడ కూడా వస్తున్నాయి దుంపలు, ఇవన్నీ స్టార్ట్ అయిన దుంపలు. సో ఇది చెట్టు తయారు రెడీ అయినప్పుడు మనకి చెట్టు ఎండిపోతుందండి. ఎండిపోయిందంటే మన దుంపలు రెడీ అయినట్టు అర్థం. ఇది ఆరు నెలల పంట అండి. ఇంకా మూడు మూడున్నరలు అయింది అనుకుంటే ఇంకా ఒక మూడు నెలలు ఆగుద్ది ఇది మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. ఇంకా డ్రాగన్ అనేది సీజన్ కాదు కాబట్టి ఇప్పుడు ఏం ఫ్రూట్స్ లేవు, ఓన్లీ ఇలా ఉంది. నేను స్టెమ్స్ అన్ని కట్ చేస్తాను మొన్న, కింద కింద స్టెమ్స్ అన్ని. సో ఈ సంవత్సరం బాగానే కాస్తుందండి. స్టార్టింగ్ పెట్టింది ఈ ఈ కుండీలో. ఇక్కడ నుంచి బకెట్, బకెట్ నుంచి నల్ల టబ్బు, నల్ల టబ్బు నుంచి మళ్ళీ ఆ నల్ల టబ్బు. సో ఇది ముదురు చెట్టు. దీని నుంచి మనం స్టెమ్ తీసి పెడితే మనకి వన్ ఇయర్ లోపు మన కాయలు వచ్చేస్తాయి. అది లాస్ట్ చెట్టు లాస్ట్లో పెట్టింది, అదైనా వస్తుంది. మనం ఏం స్టెమ్ల ద్వారా పెడతాం కాబట్టి కాయలు అయితే మంచిగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.